హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు పన్నీర్ మటర్ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను, రండి.
ఫస్ట్ మనం ఆనియన్స్ తీసుకున్నాం, 2 పెద్దవి. సో ఈ సైజులో అనేవి కట్ చేసుకోవాలి మనం. ఒక 4 టొమాటోస్, 3 స్పూన్స్ ఆఫ్ కాజు తీసుకోవాలి. మీకు కావాల్సినంత మటర్, 3 green chillies, curd, main ingredient paneer. First ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ మనం ఏదైతే ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఆ సైజ్ మాత్రమే కట్ చేసుకోవాలి. అవి కొంచెం వేగనివ్వాలి. ఆనియన్స్ని కొంచెం అలాగా కలుపుతూ ఉండాలండి, లైట్ బ్రౌనిష్ వచ్చినంత వరకు. ఇప్పుడు ఆనియన్స్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిందండి, అలానే కొంచెం బ్రౌనిష్గా వచ్చింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మేము పన్నీర్ బార్ తీసుకున్నాం కదండి, ఇప్పుడు వాటిని క్యూబ్స్ కింద కట్ చేసుకున్నాం. మేమైతే చిన్న స్మాల్ సైజ్లో కట్ చేసుకున్నాం. టొమాటోస్ని ప్యూరీ కింద చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర. ఆనియన్స్ చల్లగా అయిన తర్వాత దీన్ని మనం ప్యూరీ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక పన్నీర్ని వేసుకొని కొంచెం పన్నీర్ని ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారుగా, ఈ మాత్రం అలా ఫ్రై చేసుకోవాలి. మరి డీప్గా ఫ్రై చేసుకుంటే మీకు పన్నీర్ అనేది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం కళాయిలో. ఇందాక మనం ఏదైతే ఆనియన్స్ ప్యూరీ చేసామో సో అది ఇప్పుడు వేసేసుకుందాం. ఇందాక ఆల్రెడీ మనం కొంచెం ఫ్రై చేసాం కదా ఆనియన్స్, సో ఎక్కువ మనం ఉడికించక్కర్లేదు, ఆల్రెడీ పచ్చివాసన పోయింది. సో ఇప్పుడు ఈ మాత్రం వేగితే చాలు. నెక్స్ట్ మనం టొమాటో ప్యూరీ కూడా వేసేసుకుందాం. పసుపు చిటికెడు, సాల్ట్ తగినంత, కారం మీ స్పైస్ బట్టి, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు ఎలాంటి లంప్స్ లేకుండా మొత్తం మసాలాలు, సాల్ట్, పసుపు అన్నీ వేసాం కదా, సో బాగా మిక్స్ చేయండి. అలాగా ముద్దలు పట్టకుండా ఉండాలి. Garam masala half teaspoon, 2 spoons of ginger garlic paste, green peas కొంచెం వేసుకుంటున్నాం. ఇప్పుడు కొంతసేపు దాన్ని బాగా మిక్స్ చేసుకొని కొంచెం మగ్గనిద్దాము. దానికి మనం లిడ్ క్లోజ్ చేసేసుకుందాం.
లిడ్ ఓపెన్ చేసుకొని చూద్దాం, మగ్గిందండి. కాజు పేస్ట్ వేసుకుందాం. 3 స్పూన్స్ ఆఫ్ కర్డ్ తీసుకున్నాం, ఇప్పుడు అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ పీస్ ఉడకడానికి కొంచెం వాటర్ కూడా వేసుకుందాం మనం. కలుపుతున్నాను. ఇప్పుడు కొంచెం పుదీనా కూడా వేసుకుందామండి, ఎందుకంటే ఉడుకుతున్నప్పుడు మనకు ఆ ఫ్లేవర్ తెలియడం కోసం. ఇప్పుడు బఠానీ ఉడికిన తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుందామండి. పన్నీర్ కూడా బాగా ముక్కలకి మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకుందాం. లిడ్ క్లోజ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన మటర్ కాజు పన్నీర్ ఎలా చేయాలో. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి.
Please do like, share and subscribe my channel.